జై శ్రీమన్నారాయణ. హరిబంధువులందరికీ ఈరోజు మనం సండే స్పెషల్ భక్తి గీతాల్లో నిన్నే మనకి జరిగింది కదా కృష్ణాష్టమి. సో ఆ కృష్ణయ్య మీద పాటలు మనం పాడుకుందాము. మన ఈ క్లాస్కి చాలా మంది అటెండ్ అయ్యారు ఉత్సాహంగా. దాంట్లో మొదటిగా జై శ్రీకృష్ణ ఉమారాణి గారు.
శ్రీమాత్రే నమః మేడం.
అమ్మ, ఈరోజు మన సండే స్పెషల్ భక్తి గీతాల్లో ఏ పాట పాడబోతున్నారమ్మా?
కృష్ణుడి పాట పాడబోతున్నానండి. నందకిషోరా నవనీత చోరా నాద విహారా శ్రీధరా, నందకిషోరా నవనీత చోరా నాద విహారా శ్రీధరా, ముగ్ధ మనోహర కృష్ణ మురారి మోహన మురళీధారి, నందకిషోరా నవనీత చోరా నాద విహారా శ్రీధరా, నవ్వుల వెన్నెల మనసున నించి నమ్మని వారిని నమ్మించి, నవ్వుల వెన్నెల మనసున నించి నమ్మని వారిని నమ్మించి, కరుణను కోరెడు దీనుల బ్రోచి, కరుణను కోరెడు దీనుల బ్రోచి, కాల విలాసము బోధించి, నిన్ను భజింపగా ఎల్లరు చేరి, నిన్ను భజింపగా ఎల్లరు చేరి, సన్నుతులందెడు శౌరీ, నందకిషోరా నవనీత చోరా నాద విహారా శ్రీధరా, కంసుని క్రౌర్యము అవధుల దాటగా కంఠమున దిమిన ధనుజారి, కంసుని క్రౌర్యము అవధుల దాటగా కంఠమున దిమిన ధనుజారి, వినయము మీరగా పార్థుడే వేడగా, వినయము మీరగా పార్థుడే వేడగా, విజయము నొసగిన గిరిధారి, దుష్టుల దునిమి శిష్టుల నాచే, దుష్టుల దునిమి శిష్టుల నాచే, తోయ జనాభా శ్రీహరి, నందకిషోరా నవనీత చోరా నాద విహారా శ్రీధరా ముగ్ధ మనోహర కృష్ణ మురారి మోహన మురళీధారి నందకిషోరా నవనీత చోరా నాద విహారా శ్రీధరా. శ్రీమాత్రే నమః మేడం.
శ్రీమాత్రే నమః ఉమారాణి గారు, మీరు పాడుతుంటే నిజంగా మనసున మల్లెలు పూచినట్టుగా ఉందమ్మా. అమ్మ వరలక్ష్మి గారు, మీరు ఈ రోజు ఏ పాట పాడబోతున్నారమ్మా?
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని, ఎక్కడో ఉన్నాడని, యాడో దాగాడని, యాడో దాగాడని, పిలిచిన పలకడు వెతికిన దొరకడు, పిలిచిన పలకడు వెతికిన దొరకడు, ఎందు దాగినాడో ఎందెందు దాగినాడో. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. వెన్న ముద్ద దొంగలించి చిన్ని దొంగగా, వెన్న ముద్ద దొంగలించి చిన్ని దొంగగా, రేపల్లె వాడలోన నిందలేసగా, రేపల్లె వాడలోన నిందలేసగా, మురిపాల ముద్దు కృష్ణ మాటలాడగా, మురిపాల ముద్దు కృష్ణ మాటలాడగా, మురిపంగ మురిసావు తనివి తీరగా, మురిపంగ మురిసావు తనివి తీరగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా, మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా, పదునాలుగు లోకాలు చూసినావుగా, పదునాలుగు లోకాలు చూసినావుగా, అల్లర్లు చేయువేళ రోలు కట్టినా, అల్లర్లు చేయువేళ రోలు కట్టినా, శాపమోక్షమియ్యదలచి సాగినాడుగా, శాపమోక్షమియ్యదలచి సాగినాడుగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
గొల్లభామలంతా కూడి జలకమాడగా చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు. ఆరు వేల భామలతో ఆటలాడగా ఏడు వేల భామలతో ముచ్చటాడగా నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. పెను తుఫాను తాకిడితో తల్లడిల్లగా చిటికన వేలు గోటి మీద కొండనెత్తగా కాళీయ పడగలపైన నాట్యమాడగా గోకుల కృష్ణుడి మొక్కినారుగా. నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని, ఎక్కడో ఉన్నాడని, యాడో దాగాడని, యాడో దాగాడని. పిలిచిన పలకడు వెతికిన దొరకడు, పిలిచిన పలకడు వెతికిన దొరకడు, ఎందు దాగినాడో ఎందెందు దాగినాడో. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
చాలా చాలా బాగా పాడారమ్మా. మన శ్రీ విష్ణు పరివారికి మంగ్లీ లాంటి వారు వరలక్ష్మి గారు. Thank you అమ్మా. ఇప్పుడు శ్రీమాత్రే నమః లక్ష్మీమణి గారు, మీరేం పాట పాడతారమ్మా?
కృష్ణుడి పాట అండి. జై శ్రీకృష్ణ. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. సారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. సారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మా, మడుగున ఆడిన గడుసోడమ్మా, వచ్చాడమ్మా గోవుల గోపన్న, వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చీరలు దోచిన చిన్నోడమ్మా, గారడి చేతుల మడు పిడుగోయమ్మ, వచ్చాడమ్మా చిటుకుల కిట్టయ్యా.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పిన వాడు, భామల పాలిట ప్రేమల వాడు, వచ్చాడమ్మా చిన్ని కృష్ణయ్య. వాడు వేణువు ఊదిన వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.
Thank you అమ్మా లక్ష్మీమణి గారు. జై శ్రీకృష్ణ భార్గవి గారు, ఈ రోజు ఏం పాట పాడబోతున్నారమ్మా?
గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య, ఆ పాట పాడబోతున్నా మ్యామ్.
వెరీ గుడ్ అమ్మా, నాకు ఎంతో ఇష్టమైన పాట.
గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య, కాచిన పాలు ఇస్తా కలకండ చక్కరిస్తా, కాచిన పాలు ఇస్తా కలకండ చక్కరిస్తా, చేతి నిండా వెన్న ఇస్తా బయటకు నువ్వు వెళ్ళకురా, చేతి నిండా వెన్న ఇస్తా బయటకు నువ్వు వెళ్ళకురా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య. కాచిన పాలు వద్దు కలకండ చక్కెరొద్దు, కాచిన పాలు వద్దు కలకండ చక్కెరొద్దు, గోవులను కాచి నేను ఒక్క నుడిలో తిరిగి వస్తా, గోవులను కాచి నేను ఒక్క నుడిలో తిరిగి వస్తా, గోవులను కాచాను వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచాను వడ్డు చెప్పకమ్మా. యమునా నది తటిలో దొంగలుంటారు కన్నా, యమునా నది తటిలో దొంగలుంటారు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా. దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకలేమ్మా, దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకలేమ్మా. దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూచెదలే, దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూచెదలే. గోవులను కాచను వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచను వడ్డు చెప్పకమ్మా. గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి, గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి. పులుల సింహాల చూస్తే భయపడతావు చిన్ని కృష్ణ, పులుల సింహాల చూస్తే భయపడతావు చిన్ని కృష్ణ. గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా. క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి, క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి. గుంపులుగా అవి వస్తే వేటాడి గెలిచెదలే, గుంపులుగా అవి వస్తే వేటాడి గెలిచెదలే. గోవులను కాచ నువ్వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నువ్వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా.
తల్లి ప్రేమని, తల్లి మాధుర్యాన్ని ఎంత బాగా చెప్పారమ్మా.
కృష్ణుడి మీదనండి మంగళహారతి. మురళీ మోహన ముకుంద వామన మురారి హారతిని గొనుము దమ్మునా ఆ మురళీ మోహన కరుణ జూపని మనమ్ము కరుగదాయే నిరయముసగు చేతలేవో తెలియదాయే కరుణ జూపని మనమ్ము కరుగదాయే నిరయముసగు చేతలేవో తెలియదాయే వెరయని వేరవే తీరని తాపమై విరయని వేరమే తీరని తాపమై మురళే అడవిగాచు వెన్నెలాయే మురళీ మోహన ముకుంద వామన మురారి హారతిని గొనుము దమ్మునా ఆ మురళీ మోహన. నిన్ను గన్న ఆయశోద పుణ్యమేమో, మన్ను దిన్న వన్నె జూపు మహిమలేవో. నిన్ను గన్న ఆయశోద పుణ్యమేమో, మన్ను దిన్న వన్నె జూపు మహిమలేవో. కన్నయ్య తెలియరా వెన్నుడవీవెరా, కన్నడ చేయక నన్ను కాపాడరా. మురళీ మోహన ముకుంద వామన మురారి హారతిని గొనుము దమ్మునా. ఆ మురళీ మోహన ముకుంద వామన మురారి హారతిని గొనుము దమ్మునా. ఆ మురళీ మోహన.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ లైక్స్ వలన మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. వన్స్ అగైన్ ధన్యవాదాలు.